Mudra అన్న వెంటనే మన ఈ పంచభూతాలు జ్ఞాపకం వస్తాయి. పంచభూతాలు అని చెప్తే అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు. ఈ పంచభూతాలతో మనం రెండు చేతులతో చేసినప్పుడు చాలా అద్భుతాలను అని చెప్తే బేసల్ మెటబాలిక్ రేట్ అని చెప్తే మన జీర్ణక్రియ, బేసల్ మెటబాలిక్ ఇంప్యూటెస్ అని చెప్తే మన శరీరం నుంచి ఉద్భవించే ఒక అద్భుతమైన శక్తి. ఈ అద్భుతమైన శక్తిని మనం సృష్టించుకోవడానికి చేసేదే ముద్ర. ఈరోజు చేస్తాండే ముద్ర వచ్చేసి జలముద్ర అనేసి, ఇది ముందుగానే చెప్పినాము నీళ్లు అనేసి. ఇప్పుడు ఈ నీళ్లను మనము, ఇది ఫస్ట్ మెదడు, ఇది రెండో మెదడు. ఈ రెండో మెదడు దగ్గరికి ఇలా తీసుకునేసి మనం ఈ స్థానంలో పెట్టేసి చేసినప్పుడు దీన్ని జలముద్ర అని చెప్పి చెప్తాము. దీనివల్ల ఏం ఉపయోగము అని చెప్పి చెప్తే విశ్వాకర్షణ శక్తి, కాస్మిక్ పవర్, మేనిఫెస్టేషన్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్, మీకు ఏదైనా కానీ కావాలన్నప్పుడు ఈ ముద్ర చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని విధాల అనుకూలమవుతుంది. ఇది చేసే విధానము ఇలా ఉంటే మీరు ఏమి దీనివల్ల ఉపయోగాలు ఉన్నప్పుడు ఈ జనాకర్షణ ధనాకర్షణతో పాటు మన ఆరోగ్యము, ఇది పెద్ద మెదడైతే చిన్న మెదడు అని చెప్పి చెప్పినాము. మనము తల్లి కడుపులో ఉన్నప్పుడు ఏకైక ఆధారము అని చెప్పి చెప్తే మన బొడ్డు నుంచి వచ్చే అంబులేకల్ కార్డ్. దీన్ని మనము జ్ఞాపకం పెట్టుకునేసి మనం చేసే ప్రతి పనిలోనూ మనకు నిజంగా అద్భుతాలను సృష్టించుకోవాలనుకున్నప్పుడు మీరు ఇలా పెట్టుకునేసి మీరు ఏ పని అయితే కావాలనో ఒక్క పని మాత్రమే మీ మెదడులో మీ తలరాతను రాసుకున్నట్లుగా మీరు ఈ అద్భుతాన్ని సృష్టించుకోండి. మరు సృష్టి. విశ్వామిత్రుడు మన పాండవులకు సృష్టించిన మాయాలోకము, అదేవిధంగా త్రిశంకు స్వర్గం అనేసి కూడా సృష్టించినారు. ఈ త్రిశంకు స్వర్గం కాకుండా మనకు నరకము లేకుండా స్వర్గం లేకుండా అనే దానికంటే ఇది ఒక అద్భుతమైన ఆనందకరమైన వాతావరణం సృష్టించుకోవడము అని చెప్పి చెప్తాము. ఈ వాతావరణాన్ని సృష్టించుకోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేసి ఉండాది. గత 30 సంవత్సరాలుగా ఒక డాక్టర్గా, ఒక మేనిఫెస్టర్గా, ఒక మోటివేషనల్ స్పీకర్గా నేను చాలామందికి చెప్పున్నాను. దీనివల్ల ఖచ్చితమైన రిజల్ట్ ఉంది. ఏదే విధమైన అనుమానం అవసరం లేదు. అనుమానం ఉంటే చేయొద్దు మీరు. ఇది ఏదే విధమైన అనారోగ్యాలకు కానీ మీరు ఎప్పుడంటే అప్పుడు చేస్తే అనారోగ్యం అవుతుంది. ఇది చేయాల్సిన పద్ధతి ఏమి అని చెప్పి తెల్లవారుజామున 4:30 5 గంటలు, మ్యాక్సిమం అంటే 6 గంటల లోపల దీన్ని చేసేయాలి. అలా చేయకపోతే ఖచ్చితమైన బ్యాడ్ రిజల్ట్స్ వస్తాయి. ఈ చెడ్డ ఫలితాలు వద్దు అన్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏమి అని చెప్పి చెప్తే ఇది తెల్లవారుజామున చేయడము. ఈ ఏదే కారణానికి అనుమానం లేకుండా మీరు మనం నాభిస్థానంలో ఇదేమని చెప్పి చెప్తాము, మణిపూరక చక్రము. ఈ మణిపూరక చక్రము అన్నప్పుడు మనకు అన్ని విధాల కలర్ వచ్చేసి ఎల్లో కలర్, పసుపు పచ్చ. ఈ పసుపును మనం ఎలా ఉంచుకుంటామో ఆ రీతి మనం ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్క పనిలోనూ మీరు విజయానికి కావాలా అని చెప్పి చెప్తే విజయానికి సంకేతమే పసుపు. మనము అన్నిటిలోనూ పసుపు కుంకుమ ఉపయోగిస్తాము. ఈ పసుపు వచ్చేసి అద్భుతమైన ఆనందకరమైన సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించడమే కాదు, మనకు అన్ని విధాల law of attraction, law of manifestation, 3 6 9 మీరు ఏది చేసినా కానీ దానికి మీరు ఈ విధంగా మీరు కనీసం మినిమం వచ్చేసి 15 నిమిషాలు, మ్యాక్సిమం వచ్చేసి అర్ధగంట, అంతకు మించి చేసినా కానీ తప్పు లేదు. కాకపోతే మీరు ఈ విధంగా చేసినప్పటికీ మీ పనులు వితిన్ 3 days మీకు ఖచ్చితంగా అవుతుంది. ఇది చేసే విధానము జతలో మంత్రోచ్చారణ అని చెప్పేసి ఏం అవసరం లేదు. అయినా కానీ మీరు చేయాలనుకుంటే ప్రకృతిని ఆరాధించడము. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః. ఈ మంత్రం ప్రకృతిని ఆరాధిస్తే చాలు. ప్రకృతిలో మనం విశ్వశక్తితో అనుసంధానం కావడానికి చేస్తూ ఉండేది. మీరేదే పనైనా కానీ మీరు ఆ స్థితిలో మీకు అక్కడ సంతోషంగా పని జరుగుతూ ఉండదు అనేసి మీరు చూసుకోవాలి. ఆ చూడగలిగినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ రిజల్ట్ అనేది 100కు 100% వచ్చిండేది నేను చూసి ఉన్నాను. ధైర్యంగా ధారాళంగా మీరు ఇది అనుమానం లేకుండా చేయాలి. అనుమానం ఉంటే చేయొద్దు. ఇది చాలా దృఢమైనది, చాలా నమ్మకమైనది, అద్భుతాలను సృష్టించగలిగిన ఏకైక ముద్ర అని చెప్పి చెప్తే మీరు ఇది రేకి, ప్రాణిక్ హీలింగ్స్ అన్నిటిల్లో కూడా ఉపయోగించేటువంటిది. ఈ విధానాన్ని మనము ఇది జలము, ఈ జలాన్ని జలంతో కలిపి విశ్వశక్తికి పంపించి మన శరీరంలో ఉండే pH లెవెల్ను సమం చేస్తున్నాము. మనకు అన్ని విధాల డబ్బులు, ఆస్తి, అంతస్తు, శ్రేయస్సు, యశస్సు అన్నీ కూడా దీంట్లో ఖచ్చితంగా దొరుకుతాయి. ఈ దొరకడానికి ఏకైక మంత్రం అంటే ఇది.